చిన్న చెట్టుకు చూసారా ఎన్ని పండు మిరపకాయలు. ఇది గ్రాఫ్టెడ్ మిర్చి అనమాట. ఆ గ్రాఫ్టెడ్ ప్లాంట్ అవటంతో చాలా దృఢంగా వచ్చినాయి, కాయలు బలంగా ఉన్నాయి. తర్వాత తెగుళ్ళు ఏమీ రాలేదు ఈసారి. నేను ఈ కాయలతోటి పండు మిరపకాయ టమాటా కలిపి పచ్చడి కూడా చేసి పెట్టాను వీడియో, మీరు చూడండి కావాలంటే. చాలా చూసారా ఎంత బారుగా ఎంత బాగుందో, మీడియంలో ఉంది చక్కగా కారం కూడా. ఇదే నేను పచ్చిమిరపకాయలతో ఉన్న ఇంకో చెట్టు చూపిస్తాను. మొత్తం సిటీజీ వాళ్ళు ఇచ్చారు ఇది మొక్కలు, మూడు నాలుగో ఇచ్చారు, నాలుగు ఇస్తే మూడు బతికినాయి అనమాట. అవి పండుమిరపకాయలు. ఇప్పుడు చూడండి గ్రీన్ చిల్లీ కోసం అయితే చూడండి అసలు ఆ కలరు అది ఎంత బాగుందంటే అసలు ఏ తెగులు లేదు. పచ్చిమిరపకి కనీసం ఆకు ముడత తెగులన్నా వచ్చేది, కానీ ఈసారి అస్సలు లేదు. అదే నాకు అనిపించింది, గ్రాఫ్టెడ్ ప్లాంట్ అయితే ఇంత హెల్దీగా ఉంటుంది, మంచి బలంగా ఉంటుంది. ఎందుకంటే మదర్ ప్లాంట్ నుంచి తీసి అలా చేస్తారు కాబట్టి చాలా దృఢంగా ఉంటుంది. కాయలు కూడా చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. నాకు అందుకే వీడియో చేసి పెట్టాను.